పుత్ర కర్పూర మంగళరక గోపాల సూత్ర. శిష్టు పుట్టక ముందు పుట్టినవే, శిష్టు పుట్టక ముందే పుట్టినవే, ఆనందమని ఆరతి గైకొని ముందు పోవమ్మ. వార వారం నిన్ను దొలుతుమే, ఘనమైన చోకుల భారతి నిన్ను మరువదలుతుమే. ఇంటిలోన సుట్టిలోన సుందరి బంగారి బొమ్మ, ఇంటిలోన సుట్టిలోన సుందరి బంగారి బొమ్మ. ఎందు పోతివో ఎందు రావమ్మ, ఆనందమని ఆరతి గైకొని ముందు పోవమ్మ. మడుగులో నీవయా దుంకినావు కృష్ణయ్య, దుంకి పామును చంపుతీవా నాశని ముందుల కృష్ణయ్య, దుంకి పామును చంపుతీవా నాశని ముందుల కృష్ణయ్య. రథతోటి నీవయా ఆటలాడినావయ్య, రథతోటి నీవయా ఆటలాడినావయ్య. మని పాడరే మంగళమని పాడరే, సీతమ్మకు వంగి దండము సాయరే. ముక్కు ముక్కెర కెంపు ముత్యాలు మెరియగా, ముంజతి కంకణము ముద్దుగొల్క, సక్కని జడకొప్పు సంపన్న పూదండ, సుక్కబొట్టు పెట్టి సురతురోయమ్మ మంగళమని పాడరమ్మ. శుభ శోభనమే సీతారాముల కమ్మ మంగళమని పాడరమ్మ. ముక్కు ముక్కెర కెంపు ముత్యాలు మెరియగా, ముంజతి కంకణము ముందుగల్క, రంగైన చెల్లాలు రమణకు తెచ్చి సుక్కబొట్టు పెట్టి సురతురోయమ్మ మంగళమని పాడరమ్మ. శుభ శోభనమే సీతారాముల కమ్మ మంగళమని పాడరమ్మ. అందరినీ మంచిగా ఉంచుకో తండ్రి, ఎక్కడున్నా నువ్వే భగవంతా రాములు శంకర, ఎక్కడున్నా నువ్వే తండ్రి, అందరినీ మంచిగా ఉంచుకో.